బైపాస్ రోడ్లో రోడ్ నెంబర్ త్రీలో మనం స్ట్రీట్కి వస్తే మాస్టర్ మైండ్స్కి స్కూల్కి ఏదైతే ఉందో మాస్టర్ మైండ్ స్కూల్కి ఆపోజిట్గా శ్రీ వరసిద్ధి వినాయక ఆ, గణేష్ ఇక్కడ మీడియం సైజ్ నుంచి ప్యాకింగ్ కనిపిస్తుంది. అలాగే చిన్న మూర్తులు, మధ్య విగ్రహాలన్నీ కూడా ఓల్డ్ అవుతున్నాయి. ఇక్కడ బిజినెస్ ఎట్లా నడుస్తుంది, ఏ వినాయకుడి దగ్గర ఎట్లుంది, ఇక్కడ వ్యాపారం యొక్క విలువలు ఎట్లా ఉన్నాయి, ఇక్కడ ఈ షాప్ యాజమాన్య బాధ్యతలు చూస్తున్నటువంటి అన్న పేరేంటి?
వినోద్.
వినోదన్న, ఎట్లా నడుస్తుంది వ్యాపారం ఈ షాప్?
నడుస్తున్న బుకింగ్స్ అయితే మేము ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. Fifty percent.
ఏది మీ షాప్ పేరు?
Shri Varasiddhi Vinayaka arts.
Shri Varasiddhi Vinayaka Guards, road number three, bypass, Sangareddy bypass నుంచి రాగానే మనకు left side లో మాస్టర్ మైండ్ స్కూల్ ఉంటుంది, రైట్ సైడ్ లో వరసిద్ధి వినాయక షెడ్ కనిపిస్తుంది.
Road number
ఆ, ఇక్కడ మనం ప్రజెంట్ వ్యాపారం యొక్క స్థితిగతులు ఎట్లా ఉన్నాయో తెలుసుకోవాలి. ఎట్లా వినాయకుని యొక్క హైట్ ఎక్కడి నుంచి ఎక్కడ?
చిన్న వన్ సైజ్ నుంచి ఎయిట్ ఫీట్స్ వరకు ఉన్నాయి సార్. అయితే ప్రతిసారి పెద్ద రేట్లు టూ అంటే టూ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయి.
ఆ, రేట్లు సో చూపిస్తారా? ఒక్కొక్కటి సోల్డ్ అవుట్ అని రాసింది కదా, ఎవరెవరు ఎట్లా ఉన్నది, ఏంటంటే దేని యొక్క
ఇది మనకి ఎయిటీన్ థౌసండ్కి వెళ్ళిపోయింది. ఇది ఇది ఒకటి ఎయిటీన్ థౌసండ్, టెన్ థౌసండ్, ఇవి ఫోర్ త్రీ థౌసండ్ వెళ్ళిపోయింది చిన్నవి.
ఉమ్, ఉమ్.
ఉమ్. ఈ మట్టి గణేషుడు మనం ఆర్డర్ పైన తెప్పిస్తాం. మట్టి గణేషుడు కావాలంటే మన దగ్గర.
ఓ, చాలా మంచి విషయం. ఇక్కడ ఫస్ట్ మట్టి వినాయకుడు వస్తుంది.
ఉమ్. ఉమ్.
మట్టి వినాయకుడు మనకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నుంచి ఇప్పుడు ఉన్నటువంటి కల్తీ కాలుష్యము ఈ కాన్సెప్ట్ నుంచి మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిద్దాం, ప్రకృతిని కాపాడడం అనే కాన్సెప్ట్ లో మట్టి వినాయకులను కూడా మనకి ఇక్కడ సిద్ధి వినాయక పాయింట్ అనేది మనకు అందిస్తుంది.
ఉమ్.
ఎక్కడ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వరకు మట్టి వినాయకుడి సౌకర్యం ఆ- అది దొరుకుతలేదు, బట్ ఇక్కడ మాత్రం మట్టి వినాయకుడు కూడా లభిస్తుంది. సో ఇంకా ఇట్లా రోజుకి వ్యాపారం ఎట్లా నడుస్తున్నాం?
వస్తున్నాయి మనకి. హాలిడేస్ ఉన్నప్పుడు ఎక్కువ ఉంటుంది, హాలిడేస్ లేనప్పుడు తక్కువ ఉంటుంది.
ఉమ్,
ఎక్కువ మనకి ఏంటంటే ఈ, అంటే మేము ఇప్పటికీ సెవెంత్ టైం మేము పెట్టడం, సెవెన్ ఇయర్స్ నుంచి మేము ఉంటున్నాం అనమాట.
ఉమ్.
ముందు అక్కడ ఉంటుండే షెడ్ మనది ఈ road main bypass main main road ఉంటుండే. ఇప్పుడు అక్కడ మేము ప్లాట్ ఇదే ఇదైంది కాబట్టి ఇక్కడ చేంజ్ అయింది. ఇక్కడ ఉంటుండే, అక్కడ ఉంటుండే, ఇప్పుడు ఇది ఒక్కటే పెట్టుకున్నాం.
ఎన్- ఎక్కడెక్కడ నుంచి వస్తుంది మీ షాప్కి తీసుకోవడానికి? అన్ని సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని రాసింది కదా, ఎక్కడెక్కడ నుంచి తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడ నుంచి వస్తారు జనాలు?
ఉమ్. ఇది ఈ సాస్పేట పోయింది, ఇది ఇక్కడ మన జోగిపేట దగ్గర పోయింది. ఉమ్. పోయి లోకల్ నుంచి చుట్టుపక్కల ఏరియా విలేజెస్ ప్రతి ఒక్కరు నుంచి వస్తారు.
ఇక్కడ నారాయణ ఖేడ్ జహీరాబాద్ నుంచి వస్తారా?
జహీరాబాద్ నుంచి అక్కడ నుంచి వస్తారు. అక్కడ జహీరాబాద్లో మాకు షెడ్ ఉంది, మన అక్కడ అక్కడ వెళ్తారు.
రంజోల్ దగ్గర రంజోల్ దగ్గర కూడా బాగా సోల్డ్ అవుట్ అవుతుంది.
రంజోల్ దగ్గర ఇక్కడ రంజోల్ వికారాబాద్ కూడా ఉంటుంది మన వికారాబాద్ కూడా ఆర్డర్ ఉంది మనకి.
సో వాళ్ళకి ఇక్కడనే కాదు ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయి జహీరాబాద్ దగ్గర, రంజోల్లో, ఇంకా వికారాబాద్ దగ్గర బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా సార్ ఇదంతా తిరిగి ఆ, చూపిస్తాను.
చూడండి, ఇవన్నీ ఇవన్నీ ఫోర్ ఫీట్స్ వినాయకుడు. ఇది మీకు సిక్స్ పాయింట్ ఫైవ్ ఫీట్ ఉంటుంది.
ఉమ్.
ఇది నిమ్మల మీద కూర్చుంటాడు మొత్తం కృష్ణ టైప్ వస్తుంది.
ఇది కృష్ణుని టైప్ వస్తుంది మొత్తం. ఇది వినాయకుడు six point eight feet six point eight feet ఉంటుంది వినాయకుడు.
దగ్గర దగ్గర
ఇదేమో ఇది ఫోర్ ఫీట్. ఇవి మంచి సింహాసనం మీద ఎలుకల మీద ఉంటుంది. ఇదేమో మన కృష్ణునిలాగా ఇది శంకరుడు త్రిశూలము మొత్తం ఇది శేషభవనం మీద వస్తుంది.
ఉమ్.
ఇది నార్మల్ వినాయకుడు.
నువ్వు పోతే నేను అవుతావు.
ఏంటంటే సింపుల్ అండ్ నీట్, ఇది ఫైవ్ ఫీట్ ఉంటుంది వినాయకుడు. ఇట్లా మళ్ళీ మనం ఏది ఎక్స్ట్రా మనం ఏమైనా ఇట్లా వినాయకునికి పంచ ఎక్స్ట్రా డెకరేషన్ కూడా చేసిస్తాం మనము. దీన్ని ఇప్పుడు ఏది రెడ్ కలర్ పంచ దీన్ని కడుతున్నాం మనము ఇట్లా మంచి నీట్గా. మళ్ళీ ఇక్కడ కుందన్స్ వర్క్ కూడా చేస్తాం మేము ఇట్లా నీట్గా మొత్తం ఏముంది ఏం లేదు అన్నట్టు కుందన్స్ ఇట్లా మొత్తం ఏది కావాలంటే అది మీకు కస్టమైజ్ బట్టి. ఇట్లా ఒక పంచ కట్టమంటే కూడా పంచ కూడా కడతాం. పంచ, ధోతి, శాల్వా అన్నీ వస్తాయి. ఏది అట్లా అంటే అది మనం అంటే మేము చూస్ చేసుకున్నట్టు ఉంటుంది. వినాయకుని అలా ఉంటుంది, దీన్ని వేరేగా ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒకటి వస్తుంది అనమాట, మీ ఇష్టం వచ్చినట్టు.
సో ఇక్కడ సో ఇక్కడ మీకు లోకల్ నుంచి సాస్పేట నుంచి అందరూ వస్తారు కదా, ఇంకా కూడా మీ దగ్గరికి కొనుక్కోవడానికి రావాలంటే, ఇంకా కూడా మీ దగ్గర వ్యాపారం చేయాలంటే మూర్తుల కోసం అంటే మీ దగ్గర ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంది? కస్టమర్స్ మీ దగ్గరికే రావాలంటే మీ దగ్గర ఉన్నటువంటి ఆ, సు-
ఏంటంటే మేము అంటే వాళ్ళు ఇప్పుడు చూస్ చేసుకున్నారు కదండి, వాళ్ళ తగ్గట్టు మేము ఏంటంటే దాన్ని డెకరేషన్ చేసేస్తాం అనమాట.
ఉమ్,
ఏంది ఇప్పుడు ఇప్పుడు ఈ వినాయకులు వాళ్ళు చూస్ చేసుకున్నారు నార్మల్ వినాయకుడిని, వాళ్ళు ఏమన్నా మనమ్మకి పంచ కావాలి, దీనికి కుందన్స్ పెట్టేయండి, మొత్తం అలంకారం చేసేయండి, అమ్మవారికి ఎట్లా అలంకారం చేస్తాం మనం అట్లా దీన్ని కూడా అలంకారం చేసామంటే మనం దీనికి అలంకారం చేసిస్తాం అనమాట.
ఉమ్.
కస్టమైజ్ చేసిస్తాం అనమాట దీన్ని వినాయకుడిని మొత్తం. ఎన్ని
దానికి దానికి మళ్ళీ సపరేట్ ఛార్జ్ చేస్తారా దానిలోనండి?
సపరేట్ ఛార్జెస్ ఉంటాయి దాన్ని బట్టి. ఇది కొంచెమే వాళ్ళు ఎంత దానికి అడిగితే అంత దానికి మనం చేయవచ్చు మనం ఇట్లా.
సో ఇక ఇక్కడ గణేష్ ఉన్నటువంటి ప్రతిమకు మళ్ళీ సపరేట్గా డెకరేషన్, దుస్తులు, వస్త్రాలు, పంచెలు ఏమైనా కూడా మళ్ళీ సపరేట్గా చేపిస్తారంట. ఇది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రత్యేకత అని చెప్తున్నారు. ఇక్కడ మనకి ఇవి ఇవి కనిపిస్తుంది వెనకాల మొత్తం అయోధ్య రామాలయానికి సంబంధించినటువంటి ఒకటి.
ఇది మీకు
అక్కడ శివుడు
శివుడు నంది మీద వాహనం చేస్తుంది, శంకరుడు.
నంది మీద కనిపిస్తుంది, ఇలా కనిపిస్తుంది. మిగిలిన విషయాలు మహేష్ గారు.
ఇది చింతామణి వినాయకుడు అంటారు దీన్ని. దీన్ని లాల్బాగ్ అంటారు, చింతామణి అంటారు దీన్ని. మ్యాక్స్ చాలా మందికి ఇది ఇష్టమైన వినాయకుడు, మన బాంబే స్టైల్లో ఉంటుంది. ఇంకోటి అక్కడ మన నంది మీద మొత్తం అది కూడా బాంబే స్టైలే, చిన్నగా ఉంటుంది కానీ క్యూట్ ఉంటాయి. దీన్ని కూడా పంచ కట్టించాం అడిగితే కస్టమర్కి మనం మంచి నీట్గా. ఇంకా దీనికి వర్క్ చేసే ఉంది, ఇంకా వర్క్ నడుస్తుంది. ఇది కూడా ముంబై స్టైల్, అది ఇది కూడా మొత్తం ఎలా అంటే అలా దీన్ని కూడా కస్టమైజ్ చేయొచ్చు. మంచిగా ధోతి షాల్ వేసి దీనికి నీట్ వస్తుంది చాలా.
అక్కడ అక్కడ ఉన్నాయి, ఇంకా ముందరకు ఉన్నాయి. ఏది మన రాష్ట్ర ముందరకు నుంచి వీళ్ళు కస్టమైజ్ చేసుకోరు, వీళ్ళు కస్టమైజ్ చేసుకోరు.
ఆయన దగ్గర ఎక్కువ ఉంది.
మొత్తం నీట్గా ఇట్లా స్టోన్స్ వస్తుంది దీనికి, ఇంకా పంచ దీనికి పంచ్ వస్తుంది. మళ్ళీ దీనికి నీట్గా మొత్తం ఎంబ్రాయిడింగ్ లాగా నీట్గా వస్తుంది. స్టోన్స్ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మొత్తం తయారు చేసిస్తాం. మా దాంట్లోనే ఇవ్వండి. మనకి హనుమంతుడు వస్తాడు. హనుమంతుడు ఇది కూడా మొత్తం డెకరేషన్ చేసింది మనకి హనుమంతుడు వచ్చి మొత్తం నీట్గా హనుమంతుడు ఇంకా అయోధ్య ముందర లాల్ బాగ్ ట్వెల్వ్ థౌసండ్లో ఇది వచ్చేస్తుంది మీకు రేటు.
రేట్లు కూడా ఇప్పుడు ఎంత
ఉమ్. ఉమ్. ఇది ఇంకోటి ఇది కూడా లాల్ బాగ్ మ్యాక్సిమం వరకు ఇది వచ్చేస్తుంది వినాయకుడు మనకి.
రేట్లు.
ఇది హైట్ లో సిక్స్ ఫీట్ ఉంది, విడుతులో ఫోర్ ఫీట్ ఉంటుంది మనకి. అంటే హనుమంతుడు, అయోధ్య, రాముడు, వినాయకుడు ముగ్గురు ఉన్నారు దీంట్లో. దీంట్లోనే ఇది కూడా సేమ్ ప్యాటర్న్. ఇదేమో సింపుల్ వినాయకుడు. ఇది మీకు తొమ్మిది వేలలో వచ్చేస్తుంది ఇది వినాయకుడు మనకి. ఇది తొమ్మిది వేలలో వచ్చేస్తుంది. ఇది కూడా తొమ్మిది వేలలో వచ్చేస్తుంది మనకి సింపుల్ వినాయకుడు. ఆ? ఇదేమో ఏది లాల్ బాగ్ టైపు మనకి ఏది శివాజీ మహారాజ్ వచ్చేసినది నా ఏది ఐరావతం మీద బాగుంటుంది ఇది కూడా మనకి. మళ్ళీ ఇంకోటి వాడు హనుమంతుడు అక్కడ ఉంది, అయోధ్య ఇక్కడ చూపించింది. ఇట్లా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. దగ్గర ట్వంటీ ఇరవై రకాల మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.